ఓం గణానాం త్వాం గణపతిగం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానకృష్ణన్వన్నోతిభిసేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమ ప్రణవార్తాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. హరిః ఓం తత్సత్ ఓం. సాధకులు ఏ విధముగా భగవంతుణ్ణి హృదయస్థానములో జపము చేయాలి, ధ్యానం చేయాలి, సాధన చేసేవారు ఏ విధంగా భగవన్నామాన్ని ఒక గుడికి వెళ్ళినప్పుడు కానీ, ఒక ఆశ్రమానికి వెళ్ళినప్పుడు కానీ, ఇంట్లో ఉన్నప్పుడు కానీ, త్రిసంధ్యలలో మన పనులు మనం చేసుకుంటూ ఈశ్వరునికి ఎట్లా దగ్గర కావాలి అనే విషయానికి వచ్చేసి మనం జపం ఎట్లా చేయాలని మనకు కృష్ణ భగవానుడు చక్కగా భగవద్గీతలో చెప్పడం జరిగినది. ఈ విషయానికి వచ్చినట్లయితే యజ్ఞానం జపయజ్ఞం వస్తాయి. అంటే నువ్వు చేసే యజ్ఞాలలో ఏది ఉత్తమమైనది, చీప్ అండ్ బెస్ట్. మనం ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు చీప్ అండ్ బెస్ట్, తక్కువ రేట్లో ఎక్కువ మన్నిక గలది ఏమిటని ఆలోచన చేస్తున్నాం. ఆ విధంగా చీప్ అండ్ బెస్ట్ ఏమిటని మనం చూసినట్లయితే జపయజ్ఞం చక్కగా ఉంటుందండి. ఇప్పుడు మనం అరుణాచలం వెళ్ళాము, అరుణాచలేశ్వరుని గుడికి దర్శించాము. అక్కడ ఆ అరుణాచలేశ్వర అగ్నిలింగాన్ని ఏ విధంగా హృదయస్థానంలో పెట్టుకొని జపం చేయాలి, ఎందుకు హృదయస్థానంలో పెట్టుకోవాలి? కృష్ణ భగవానుడు అర్జునుడికి మోక్ష సన్యాస యోగములో ఏమని చెప్పాడంటే, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అర్జున, ఈశ్వరుడు ఎక్కడున్నాడు? అందరి హృదయాల్లో ఈశ్వరుడు దేదీప్యమానంగా ఒక జ్యోతిలాగా వెలుగుతున్నాడు. నాయనా, నువ్వు ఈశ్వర ధ్యానం చేయాలంటే హృదయస్థానములు పెట్టుకొని ధ్యానం చేయమని కృష్ణ భగవానుడు అర్జునుడికి చక్కగా చెప్పడం జరిగింది. కాబట్టి సాధకులు ఎవరైనా ధ్యానం చేసేటప్పుడు నువ్వు ధ్యానం చేసే రూపాన్ని, ఒక శివుని ధ్యానం చేస్తే శివలింగ రూపాన్ని, అమ్మవారిని ధ్యానం చేస్తే శ్రీచక్ర రూపాన్ని, చక్కగా నీకు నచ్చిన కృష్ణుని ధ్యానం చేస్తే కృష్ణ భగవాను రూపాన్ని, శివుని ధ్యానం చేస్తే శివలింగాన్ని కానీ దక్షిణామూర్తి రూపాన్ని కానీ, రాముని ధ్యానం చేస్తే రాముని రూపాన్ని కానీ, ఆంజనేయ స్వామిని ధ్యానం చేస్తే ఆంజనేయ స్వామి రూపాన్ని కానీ, లేక రమణ భగవానుడు ధ్యానం చేస్తే హృదయంలో రమణ భగవానులు కానీ, ఇట్లా నీకు నచ్చిన రూపాన్ని హృదయస్థానంలో పెట్టుకొని ఒక మంత్రము తీసుకొని చక్కగా జపం చేయొచ్చయ్యా. ఎందుకు జపం చేయాలి? జపమాలతోనే ఎందుకు చేయాలంటే జపమాలలో 108 పూసలు ఉంటాయి. ఈ 108 పూసలు ఎందుకు ఉండాలి జపమాలలో? 108 కంటే ఎక్కువ ఎందుకు ఉండకూడదు, తక్కువ ఎందుకు ఉండకూడదు అనే విషయంలో శ్రీ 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 బ్రహ్మలీన విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు చెప్పడం జరిగింది. ఆయన గీతోపన్యాసాలలో ఈ స్వాముల వారు కాళహస్తి శుకబ్రహ్మాశ్రమం, ఈయననే మలయాళ స్వాముల వారి శిష్యులు. మనకు మలయాళ స్వాముల వారు ఏర్పేడు ఆశ్రమంలో అక్కడ సద్గురుదేవులు బ్రహ్మలీన మలయాళ స్వాముల వారు. ఈయనది కేరళ నుంచి వచ్చి మనకు ఈ యొక్క భగవద్గీత వ్యాప్తిని చేశారు మన ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారి శిష్యులే శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు. ఆయన గీతామకరందం చక్కగా భగవద్గీత కూడా రాశారు. ఆయన 17 ఏళ్ళ వయసులో రిషికేశ్లో గంగలో స్నానం చేస్తూ ఉంటే, ఉదయం పూట సూర్య నమస్కారం చేస్తూ ఉంటే, గాయత్రితో సూర్య నమస్కారం చేస్తూ ఉంటే నీటిలో గరిక, పసుపు, కుంకుమ ఒక సంస్కృత రూపంలో ఉండే భగవద్గీత నీటిలో కొట్టుకొని ఆయన చేతిలోకి వచ్చాయి. చూడండి, ఇంక దైవ సంకల్పం ఎట్లా ఉంటుందో. భగవద్గీత, గరిక, పసుపు, కుంకుమ ఒక పేపర్లో అవన్నీ ఆయన చేతిలోకి గంగా నదిలో కొట్టుకుంటూ ఆయన చేతిలోకి వచ్చాయి. అక్కడ భగవద్గీత ప్రాప్తి కలిగింది. అప్పుడు ఆయన గీతా మకరందం అనే గ్రంథాన్ని రాశాడు. సో ఈ యొక్క భగవద్గీత 700 శ్లోకాలకు ఎంతోమంది వ్యాఖ్యానం రాశారు. మా సద్గురుదేవులు గండి శ్రీ శ్రీ భూమానంద ఆశ్రమాధిపతులు శ్రీ రామకృష్ణ స్వాముల వారు గీతా తాత్పర్య ప్రదీపమని ఆయన భగవద్గీత రాశారు. ఏర్పేడు స్వాముల వారు శ్రీ మలయాళ స్వాముల వారు భగవద్గీత రాశారు, 700 శ్లోకాలకు తాత్పర్యం. అలాగే విద్యా ప్రకాశ స్వాముల వారు రాశారు. అలాగే రామకృష్ణ మఠం వాళ్ళు, చిన్మయ మిషన్ వాళ్ళు ఎంతోమంది ఈ 700 శ్లోకాలకు వారి వారి ఆలోచన పరంగా ఈశ్వరుడు పలికించినట్లు భగవద్గీత పైన వ్యాఖ్యానం రాయడం జరిగింది. కాబట్టి విద్యా ప్రకాశనగిరి స్వాముల వారు ఏం చెప్పారంటే, అయ్యా మన మానవ దేహంలో 78,000 కపాల నాడులుంటాయి. ఈ 78,000 కపాల నాడుల్లో 108 హృదయ నాడులుంటాయి. ఈ 108 హృదయ నాడుల్లో ఆత్మ దేదీప్యమానంగా వెలుగుతూ ఉందని చెప్పడం జరిగింది. మనం మాల వేసుకున్నప్పుడు హృదయస్థానంలో ఈశ్వర చైతన్యం ఉంటుంది. ఒక గుడిలో కానీ, ఒక ఆశ్రమంలో కానీ, ఇంట్లో కానీ నువ్వు భగవంతుని ధ్యానం చేసేటప్పుడు ఆ భగవంతుని రూపాన్ని మన హృదయంలో చూస్తూ భగవన్నామాన్ని జపం చేయి. ఇప్పుడు మనం పంచాక్షరి చేయాలి, లేదా రమణాశ్రమంలో రమణ భగవాను ధ్యానం చేయాలి, లేక దక్షిణామూర్తిని ధ్యానం చేయాలి. నువ్వు రమణాశ్రమంలో రమణ భగవాను పటం వైపు చూస్తూ ఆ దక్షిణామూర్తిని నీ హృదయంలో పెట్టుకొని ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అని చక్కగా మనం పంచాక్షరి చేయొచ్చు. అంటే అప్పుడు మన మనసు పక్కకు పోకుండా ఇంద్రియాలు, మనసు, బుద్ధి నీ అదుపులో పెట్టుకొని మనము చక్కగా ఆ దివ్య చైతన్య రూపమైనటువంటి ఆత్మతత్వమైనటువంటి ఆ రమణ భగవాన్ని మనం చక్కగా జపం చేస్తూ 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 ఉంటే మనం కూడా మనలో ఉండే ఆత్మను పరమాత్మతో లింకు చేయొచ్చు అన్నమాట. కాబట్టి శ్రీ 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 విద్యా ప్రకాశనగిరి స్వాముల వారు చెప్పినట్లు, సద్గురుదేవులు చెప్పినట్లు 108 పూసలతో ఒక్కసారి జపము చేస్తే 108 కోట్ల ఆస్తి సంపాదించినట్టయ్యా. కాబట్టి ఆ జపమాల వేసుకున్నప్పుడు ఆ మాల యొక్క కింది భాగం అయితే కాముని నివాసం, మాల మధ్యలో రాముని నివాసం. అటువంటి దివ్య చైతన్యమైనటువంటి హృదయస్థానములో నీకు నచ్చిన రూపాన్ని పెట్టుకొని నువ్వు అమ్మవారి ధ్యానం చేస్తున్నావు, హృదయంలో అమ్మవారిని పెట్టుకొని ఓం శ్రీమాత్రే నమః. రాముని ధ్యానం చేస్తున్నావు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆంజనేయ స్వామి ధ్యానం చేస్తున్నావు, అవదామపహర్తారం దాతారం సంపద సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శివుని ధ్యానం చేస్తున్నావు, ఓం నమః శివాయ. ఇట్లా నువ్వు ఎవరిని ధ్యానం చేస్తే ఆ రూపాన్ని హృదయంలో చూసుకుంటూ చక్కగా మనము భగవన్నామాన్ని 108 సార్లు ఒక్కసారి జపం చేయడానికి 108 పూసలుండే మాలను పెద్ద పూస కరించి అట్లా ఆ విధంగా తిప్పుతూ మన జీవితాలను చరితార్థం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. హరి ఓం తత్సద్. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం తత్సత్. ఓం.